ఎలా అయితే ద్రోహం చేశారో, ప్రజల మనోభావాల్ని, ప్రజల నమ్మకాన్ని ఏ విధంగా మోసం చేశారో దానికి సంబంధించి ఒక వ్యక్తి మీద ఎలా అయితే ఛార్జ్ షీట్ అవుతుందో సిమిలర్ గా ఒక ప్రభుత్వం చేసిన తప్పులు తప్పిదాల మీద ఈ రోజు ఎన్డీఏ కూటమి నుంచి మేము ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నాం. అయితే మొట్టమొదటి దీనికి ఒక టైటిల్ కూడా పెట్టడం జరిగింది, అరాచక పాలన అంతం కూటమి పంతం, అలానే జగనాసుర రక్త రక్త చరిత్ర. ఇది ప్రత్యేకించి దీని గురించి మాట్లాడాలంటే ఇది కోర్టులో ఉంది కాబట్టి this is pending adjudication. So మేము దీని గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు, because N D A కూటమిలో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక లా అబైడింగ్ సిటిజన్స్. సో దీనికి సంబంధించి కోర్టు చూసుకుంటుంది, తర్వాత మేము మాట్లాడడం చేస్తాం. అయితే శిశుపాలుడు వంద తప్పులకి ఎలా అయితే వంద తప్పుల వరకు క్షమించడం జరిగిందో, అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పొరపాట్లని ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు, నాయకులు అందరం కూడా భరించి భరించి భరించాం. ఇంకా భరించేది లేదు. ఇది ప్రజల్లోకి ఈ తప్పుల్ని దాదాపు మేము ముఖ్యమైనవి దాదాపు వంద తప్పిదాల్ని మేము ట్రేస్ అవుట్ చేసి ఈ ఛార్జ్ షీట్ లో ఫైల్ చేయడం జరుగుతుంది. అయితే ఛార్జ్ షీట్ ఎందుకు అన్నది ముఖ్య. దీనితో అసలు చెప్పాలంటే హోల్ అండ్ సోల్ స్క్వేర్లీ పదమూడు లక్షల కోట్లు అప్పుల భారం మన ఏపీ రాష్ట్రం మీద పడింది. ఇంచుమించు ఒక్కొక్క కుటుంబం మీద పది లక్షల భారం పడింది అంటే ఇది ప్రతి ఒక్కరికి మనం గనక మెసేజ్ పాస్ ఆన్ చేస్తే ఏ ఒక్క బాధ్యత గల పౌరులు తప్పకుండా వాళ్ళు ఎన్డీఏ కూటమికే ఓటు వేస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం కరెక్ట్ గా చెప్పగలిగే బాధ్యతను మీ ఎన్డీఏ కూటమి తీసుకొని మరి ప్రత్యేకించి ఈ ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నాం. అయితే ఎందుకు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తుంటే నాగార్జున గారు ఆల్మోస్ట్ అన్ని చెప్పున్నారు. నేను ముఖ్యంగా కొన్ని అయితే చెప్దాం అనుకుంటున్నా.
ఏ బాబు ఎదురు ఎదురు కొంచెం
కాలు అవ్వదు కదా.
ధరలు, పన్నులు, ఛార్జీలు, అప్పులు ఇందాకే చెప్పాను పదమూడు లక్షల కోట్లు భారం పడింది.
కొంచెం.
అలానే ల్యాండ్, శాండ్, మైన్, ఇది ప్రత్యేకించి చెప్పాలంటే ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ఎక్కడ దొరికితే అక్కడ భూ బకాసురుల్ని సృష్టించాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు రాక్షసుడు ఒకటి రక్తం పుట్టుపడితే వంద మంది ఎలా ఇదవుతారో ఆ విధంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో భూ బకాసురులు, మైన్ మైన్లు దోచుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలానే ఇసుక ధరలు, భవన నిర్మాణ రంగంలో ఎన్ని విధాలుగా లొసుగులు ఉన్నాయో అవి కూడా మీకు తెలుసు. వాళ్ళు ఏ విధంగా హింసించడమో జరిగింది. అలానే ముఖ్యంగా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఇవన్నీ చెప్తున్నారే, అది చూస్తే వాళ్ళకి ఏ విధంగా ప్రోత్సహించారు, అసలు బడుగు వర్గాల్ని ఏ విధంగా మనం అప్లిఫ్ట్ చేయాలి, అది ఏ విధంగా మరిచారో చూసాం. అలానే ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే ఒక ట్రేడ్ మార్క్ సృష్టించిన ఈ జగన్మోహన్ రెడ్డి కరోనా టైంలో ఏమన్నారు, ఒక పారాసిటమాల్, ఒక బ్లీచింగ్ పౌడర్తో క్లియర్ చేయొచ్చు కరోనాని అని చెప్పారు. అది ఆయనకి తప్ప, ఎందుకంటే WHO కూడా తెలియలేదు ఆ ఐడియా, ఎందుకంటే పారాసిటమాల్, బ్లీచింగ్ పౌడర్ అనేది ఆయనకి అది ట్రేడ్ మార్క్. అలా ఎన్నో జరిగినాయి. దానికి తగ్గట్టు ఋషికొండ, మన ఉత్తరాంధ్రకు సంబంధించిన ఋషికొండ బోడిగుండు కొట్టించి మరి ఇక్కడ అక్కడ ఎన్ని లక్షల కోట్లు బిల్డింగులు సృష్టించారో అది ఎవరి కోసం? తప్పకుండా ఇది తెలంగాణలో జరిగినట్టు ఇక్కడ కూడా అదే జరుగుతుంది, అది అందరికీ మనకు తెలిసిన లైనే. అలానే పోలవరం చదువు దానికి సంబంధించి ఏ విధంగా గండి కొట్టారో, ఆ ప్రాజెక్ట్ ఎక్కడికి వెళ్ళింది, అదొక ఏటీఎం కార్డు కింద వాడుకున్న ప్రబుద్ధులు వీళ్ళు. అది నిజంగా చెప్పాలంటే పోలవరం అంటే ఒక ఏటీఎం కార్డు అయిపోయింది. అదేవిధంగా కృష్ణా, గోదావరి, తుంగభద్ర నది జలాల్ని ఏ విధంగా ఆ పరిస్థితి తీసుకొచ్చారో అది కూడా మనకు తెలిసిందే. అంటే ఇది చెప్పుకుంటే ఎక్కడికి వెళ్ళినా ఈ ఇది ఇంకా ఘోరమైనది దళితులు శిరోముండనం. అది మన కరోనా టైంలో డాక్టర్ గారు, డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా అవమానించారో ఈ ఈ ప్రభుత్వంలోనే మనం చూసుకోవచ్చు. అలానే కోడికత్తిది ఈసారి ఇప్పుడు బ్యాండేజ్ తో ఏ విధంగా చూపిస్తున్నారో అది కూడా చూడొచ్చు. ఇంకా ముఖ్యంగా ఈ ఉపాధి కల్పించడానికి యువతని ఏ విధంగా మలుచుకొని ఆయన వేరే విధంగా వాలంటీర్ వ్యవస్థని ఐదు వేలు ఇచ్చి కట్టడి కట్టి వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి లేకుండా ఆపర్చునిటీ.